ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్లే నీవు ఎదురించి లోకం పోకడ మార్చాలే. ఓ మహిళా బాధల బ్రతుకులు ఎన్నాళ్లే నీవు ఎదురించి లోకం పోకడ మార్చాలే. ఆడపిల్ల పుడితే చాలు గుండెలపై కుంపటంటారు, పీకనులిమి చంపేస్తారు, పీడ వదిలిందనుకుంటారు. స్త్రీ లేనిది సమాజం అసలు ఎక్కడిదే, స్త్రీలు సమాజాన సగభాగం అని చాటాలే. ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్లే నీవు ఎదురించి లోకం పోకడ మార్చాలే. జీవితమే ఒక రథ స్త్రీ అయితే స్త్రీ పురుషులు రథ చక్రాలు, ఒంటరిగా సాగదు పైనం, ఇద్దరికీ జంట అవసరం. ఆడపిల్లే కట్నం ఎందుకు ఇవ్వాలే, పురుషుని కోరికల యంత్రం ఎందుకు కావాలే. ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్లే నీవు ఎదురించి లోకం పోకడ మార్చాలే. ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్లే నీవు ఎదురించి లోకం పోకడ మార్చాలే.